మిత్రులారా, నాకే ఇంత బాధ కలుగుతుంది ఈ చిన్న ఏజ్లా. మరి పెద్ద పెద్దోళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు కదా, మీరెందుకు ఆలోచన చేయట్లేరు? ఒక ఆయన వంద కోట్లు సంపాదించుకుంటే సరిపోతుందా? వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకుంటారు రాజ్యాధికారంలోకి వచ్చి. మనం అవినీతి చేయట్లేం, ఎవరిని ఆగం చేయట్లేం, ఎవరిని ముంచట్లేం. కష్టపడి సంపాదించుకున్న సొమ్ము మరి ఎటుపోద్దే? ఎటుపోద్ది? ఎందుకు ఆగమవుతున్నావు? అగ్రకులాన్ని ఎందుకు ఎంట పెట్టుకుంటున్నావు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. హైదరాబాద్లో ఉన్న బీసీ మిత్రులందరికీ తెలియజేస్తున్నా, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న అందరి బీసీ మిత్రులకు తెలియజేస్తున్నా, నా జిల్లాలో బీసీ మిత్రులందరికీ తెలియజేస్తున్నా. బహుజన బిడ్డలారా, ఇక నన్ను మేలుకుందాం, మేలుకుందాం, బహుజనులందరం ఒకటి ఒకటిగా ఉందాం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఓ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలారా, మీరందరూ ఆలోచన చేసి జర బీసీ బిడ్డలకు జర సహాయం చేయండి. ఎస్సీ ఎస్టీ బిడ్డలందరూ కూడా మీకు వర్గీకరణ అయిపోయింది ఎస్సీలకు, మీరందరూ కూడా మంచి సంక్షేమ ఫలాలు అందుతున్నాయి, ఎస్టీలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయి ఇంతో అంతో. కానీ మరి బీసీలకు మాత్రం ఎక్కడ సంక్షేమ ఫలాలు అందట్లేదు. మాకు రిజర్వేషన్ లేక మేము మా కులాలు ఎన్ని ఉన్నాయో కూడా మాకు తెలవక మాకు తెలవక మా కులాలు ఎన్ని ఉన్నాయి, మా మా జనాభా లెక్కలు ఎన్ని ఉన్నాయి, మా కథ ఎంత, మా కార్యక్రమం ఎంత, ఏం తెలవక మాకు సంక్షేమ పథకాలు అందట్లేవు. ఈ ఫలాలన్నీ కూడా మళ్ళీ వాళ్ళే కొట్టుకోబోతురు. బీసీలకు తొమ్మిది వేల రెండు వందల కోట్లాట. మేము ఎంత జనాభా, మేము చాక్లెట్ కొనుక్కుందానికి కూడా సరిపోవు. చాక్లెట్ తల ఒక చాక్లెట్, మంచి చాక్లెట్ కొనుక్కుంటే సరిపోవా? మరి ఇది ఆలోచన చేయొద్దా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.